ప్రతి ఒక్కరి గుండెల్లో కేసీఆర్ ఉన్నారు. ప్రతి ఒక్కరి ఇంటి ముందర మనం వేసిన రోడ్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంటి ముందర మనం వేసిన డ్రైనేజీలు ఉన్నాయి. ఈ హాలియా మున్సిపాలిటీలో మనం తయారు చేసిన స్టేడియం ఉన్నది. మన అభివృద్ధి చేసి చూపించిన పనులు ఎన్నో ఉన్నాయని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి. హాలియా మున్సిపాలిటీ 2018 ముందర ఇక్కడ ఎమ్మెల్యే ఎవరంటే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పెద్దలు జానారెడ్డి గారు. జానారెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే. అంతకుముందు 18 ఏళ్ళు మినిస్టర్, 36 ఏళ్ళు తనే ఒక మినిస్టర్ గా ఎమ్మెల్యేగా తెలంగాణ కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో శాసించే అతి పెద్ద నాయకుడిగా ఎదిగినటువంటి నాయకుడు ఎవరు? పెద్దలు జానారెడ్డి గారు. మరి అప్పుడు ఎందుకు ఈ హాలియా మున్సిపాలిటీలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఈ హాలియా మున్సిపాలిటీకో సీసీ రోడ్లు కానీ, కనీసం ఇక్కడ హాస్పిటల్ వసతులు కల్పించేటట్టుగా అతిపెద్ద హాస్పిటల్ ని హాలియాకి ఎందుకు ఇయ్యలేకపోయారని చెప్పేసి నేను వారిని ప్రశ్నించదలుచుకున్నా. ఈ రోజు వస్తున్నారు వాళ్ళ కుమారుడు, ప్రతి ఒక్కరి నోటు అడుగుతున్నాడు, ఓటేస్తే అభివృద్ధి చేసి చూపిస్తాను. నాకు ఓటేసింది కదా, 2 సంవత్సరాలే ఉండే నాకు, 2 సంవత్సరాల్లోనే ఈ హాలియా మున్సిపాలిటీకి ఒక డిగ్రీ కాలేజు, ఒక స్టేడియము, హాస్పిటల్, 50 బెడెడ్ హాస్పిటల్ గా ఎవరైనా గర్భిణీ స్త్రీలు పురిటి నొప్పులు వస్తే అర్జెంట్ గా కమలానగర్ హాస్పిటల్ పోవాలి, పేదలైతే మిర్యాలగూడ పోవాలి, నల్గొండ పోవాలి, లేకపోతే ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రులకు పోవాలి, లేకపోతే వాళ్ళకి పోవడానికి ఎక్కడ లేదు. Sir Haliya main centre sir ఇది. ఇక్కడ మాకు హాస్పిటల్ కావాలని కేసీఆర్ గారిని అడిగినా తక్షణమే ఇక్కడ పెద్ద హాస్పిటల్ కి దాదాపుగా 7 కోట్లు శాంక్షన్ చేసినారు ఇక్కడ హాస్పిటల్ కి. మన హాలియా వసతులు పెరగాలి, చుట్టుపక్కల గ్రామాలకు ఇక్కడ హాస్పిటల్ దగ్గరుంటే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. 7 కోట్లు శాంక్షన్ చేసినారు. ఆ హాస్పిటల్ ని కూడా గాలికి వదిలేసినారు. స్టేడియం మన హాలియా మున్సిపాలిటీకి హైదరాబాద్ లో చదువుతున్న పిల్లలు ఎవరైనా వచ్చి పండగలకు అరే ఆడుకోవడానికి ఎక్కడికి పోదామంటే మనకు చిన్న చిన్న గల్లీలు తప్ప పెద్ద గ్రౌండ్ లేవన్నా చుట్టుపక్కల ఉన్న పొలాలకు పోయి ఆడుకుందాం అని తిరిగే పరిస్థితులు గతంలో. వీళ్ళందరికీ కూడా స్టేడియం కావాలని ఆలోచించిన ఒకే ఒక నాయకుడు కేసీఆర్. ఆయన ఆలోచన తగ్గట్టుగా మా నాన్న ఇక్కడ పశువుల సంత పేరు మీద 5 ఎకరాలు ఉండే, ఈ 5 ఎకరాలని 5.5 ఎకరాల దాకా ఉండే, ఈ ఎకరాలని మొత్తం కూడా స్టేడియంకి కేటాయిస్తే ఖచ్చితంగా మంచిగా ఉందని కేసీఆర్ చెప్తే 5.5 కోట్లు శాంక్షన్ చేసినటువంటి నాయకుడు కేసీఆర్. హాలియా మున్సిపాలిటీ ఎక్కడో కేసీఆర్ సార్ ఇక్కడ మా పిల్లలకి స్టేడియం కావాలంటే 5.5 కోట్లు శాంక్షన్ చేసిండు. పిల్లల గురించి ఆలోచిస్తూ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే పొద్దున ఏం చెప్తారు డాక్టరు, నడవయ్యా కొద్దిగా కొంచెం ఉరకాలంటే హాలియాలు ఏమున్నాయి మరి, ఉరకాలంటే అటు ఇటు బండ్లు వస్తాయి కదా, కార్లు వస్తాయి కదా, ఇబ్బంది పడతారని స్టేడియం కట్టాలనుకుంటే కేసీఆర్ ఎంత ఇచ్చిండు? 5.5 కోట్లు. ఇట్లా బండు బ్యూటిఫికేషన్. ఇక దీని తమాషా చెప్పాలి హాలియా ప్రజలందరికీ కూడా.
మనది మున్సిపాలిటీ చేసిన తర్వాత కేంద్రం నుంచి వివిధ రకాలుగా నిధులు వస్తాయి. ఆ వివిధ రకాల నిధుల వల్ల సుందరీకరణ కోసం ప్రవేశపెట్టినటువంటి 8.5 కోట్ల నిధులు అది మున్సిపాలిటీ బేస్ చేసుకొని సుందరీకరణ కోసమే వాడాలి. డ్రైనేజ్ లో రోడ్లు వేస్తే ఆ నిధులు వాళ్ళకు రావు వేసిన కాంట్రాక్టర్లకు. అరే అక్కడ బండి ఎందుకు వేసిండే, 8.5 కోట్లు ఎందుకు పెట్టిండే అక్కడ? ఏ వేస్ట్ చేసిన భగత్కి తెలియలేదు. అరే తెలివి తక్కువ సన్నాసులారా, అది సుందరీకరణ కోసం ఇచ్చినటువంటి నిధులు. రోడ్లు వేస్తే పైసలు రావు కాంట్రాక్టర్లకు, రోడ్లు వేస్తే పైసలు రావు కాంట్రాక్టర్లకు. సుందరీకరణ కోసం మన ట్యాంక్ బండ్ హైదరాబాద్ ఎక్కడో ట్యాంక్ బండ్ చూసాం, మళ్ళా ఇక్కడ హాలియాలోని బండు చూస్తే ట్యాంక్ బండ్ గుర్తు రావాలి. మన చుట్టుపక్కల ఎక్కడి నుంచి వచ్చి మన ఊరు పిల్లల్ని ఎవరైనా చేసుకుంటే అన్నా మా హాలియాల బండు ఉంది, అది ట్యాంక్ బండ్ కంటే గొప్పగా ఉండదు అని తీర్చిదిద్దే విధంగా 8.5 కోట్లు శాంక్షన్ చేసిన. ఇక్కడ రోడ్డు మీద మన విగ్రహాలు ఉన్నాయి అన్నా, మనం రోడ్డు మంచి చేసుకున్నాం, కానీ విగ్రహాలను అన్నింటినీ వచ్చే విధంగా అదే బండు మీద ట్యాంక్ బండి మీద మంచి నల్లరాతి విగ్రహాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా పెట్టుకుందామన్నా అని అందరిని ఒప్పించి ఆ బండి చేపించి అక్కడ విగ్రహాలకు కూడా ప్రతి ఒక్క మన నాయకుల విగ్రహాలకు, మన దేవతల విగ్రహాలకు, మన తెలంగాణ తల్లి విగ్రహానికి అక్కడ చోటు చేపించిన. ఇవన్నీ చేపించి ముందుకొచ్చి ఇప్పుడున్న రోడ్డు, స్ట్రీట్ లైట్లు, వీధిలో పడినటువంటి మన సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నింటికి దాదాపుగా 45 కోట్ల నిధులు ఇక్కడ కేటాయించిన. నీళ్ల వసతి కోసం కేంద్రంలో అమలవుతున్నటువంటి అమృత్ స్కీమ్ కింద దాదాపు 20 కోట్ల పైచిలుకు నిధులు ఇక్కడ ట్యాంకుల ద్వారా కట్టించి కేసీఆర్ ఇచ్చినటువంటి కేసీఆర్ నీళ్లు, మిషన్ భగీరథ నీళ్లు ప్రతి ఒక్కరికి రావాలని ప్లానింగ్ ఇచ్చినాం. కానీ దురదృష్టవశాత్తు 2023లో కేసీఆర్ మేమందరం కూడా ఓడిపోవడం జరిగింది. ఎందుకు తెలుసు మీ అందరికీ, దొంగ హామీలు, దొంగ హామీలు, అసలు నెరవేర్చలేని హామీలు. అదే నాయకుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నాయకుడు, ఆయన ఎమ్మెల్యే కూడా లేనిటువంటి టైంలో ఆయన ఇచ్చిన స్పీచ్లే మనందరం చూసినాం. జనాన్ని మోసం చేయాలంటే లేనిపోని చెయ్యలేని అబద్ధపు హామీలు ఇస్తే వాళ్ళే ఓటేస్తారని చెప్పి 2023లో మనందరినీ మోసం చేసి ఓటు వేయించుకున్నటువంటి గ్యారంటీ హామీలు, 6 గ్యారంటీలు, 420 దొంగ హామీలు. వాటి మీద భట్టి విక్రమార్క గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు సంతకం చేశారు.
ఇద్దరు సంతకం చేసినటువంటి గ్యారంటీ కార్డు ఏమని చెప్పారు? కేసీఆర్ మహిళల గురించి ఆలోచించి వాళ్ళ పిల్లలు పుట్టినప్పుడు ఇబ్బంది పడొద్దు, ఆరోగ్యవంతంగా పుట్టాలంటే ఓ కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు, దాని తర్వాత పెళ్లి చేస్తుంటే కళ్యాణ లక్ష్మి, ముసలోళ్ళు 200 తీసుకుంటున్నారు, వాళ్ళ కోసం 2000 చేసిండు. ఇవన్నీ ఆలోచించి మహిళల కోసం 2500 ఇస్తా, ఎక్కడ కూర్చున్నా గానీ, ఇండ్లలో కూర్చున్నా గానీ 2500 ఇస్తా అని చెప్పి మాయ మాటలు చెప్పిండు. కళ్యాణ లక్ష్మి 1,116 కదక్క, తులం బంగారం కూడా ఇస్తా అని అబద్ధాలు చెప్పిండు మీ అందరికి. ముసలాయనకు ఒక్కరికే 2000 కాదు 4000 ఇస్తా, ముసలమ్మ కూడా 4000 ఇస్తా అని అబద్ధాలు చెప్పిండు. ప్రతి ఒక్క ఆడపిల్లకు, చదువుకునే కాలేజ్ విద్యార్థినులకు స్కూటీ కూడా గిఫ్ట్ ఇస్తానని మీ అందరికి అబద్ధాలు చెప్పినాడు. రైతు బంధు కింద 10,000 15,000 ఇస్తా, బోనస్ ఇస్తా అని అబద్ధాలు చెప్పినాడు. దాని తర్వాత ప్రస్తుత కష్టాలుగా 2500 గాలికి పోయినాయి, మనకి ఇస్తానటువంటి తులం బంగారం గాలికి పోయింది. రైతుల ముసలాయనకు 2000 ఏమో కానీ ముసలమ్మకు 2000 కూడా కాదు, 4000 కాదు. అప్పుడు ఇస్తున్నటువంటి కేసీఆర్ 2000 తప్ప ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఎత్తకుండా దాన్ని కూడా గాలికి వదిలేసినాడు. ఒక నెల ఇంకా మీకు ఎగ్గొట్టి. దయచేసి ఒకసారి ఆలోచించండి. కేసీఆర్ గారు గులాబీ జెండా పట్టిండు 2001లో. 2001లో గులాబీ జెండా పట్టి కారు గుర్తు తీసుకొని మనం తెలంగాణ తెచ్చుకుందామని కేసీఆర్ గారు చెప్పినప్పుడు ఎవరు నమ్మలే. తెలంగాణ తీసుకొస్తా అని చెప్పినప్పుడు కేసీఆర్ ఎవరు నమ్మలే. తెలంగాణ తెచ్చి చూపించిన నాయకుడు కేసీఆర్.